శ్వేత పత్రం పాలనలో రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చేసిందంటూ అసెంబ్లీలో శ్వేత పత్రంతో ప్రతిపక్షంపై విరుచుకు అధికార పక్షం అయితే అందులో ఉన్న లెక్కలన్నీ తప్పుడు లెక్కలు అని కొట్టిపారేసిన ప్రతిపక్షం అసెంబ్లీలోనే కౌంటర్ ఇచ్చింది అదే క్రమంలో తన పాలనలోని ప్రగతిని స్వేదపత్రం పేరుతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించాలని నిర్ణయించింది బీఆర్ఎస్ తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారింది రాష్ట్ర ఆర్థిక ప్రగతి విద్యుత్ పరిస్థితిపై రేవంత్ సర్కార్ అసెంబ్లీలో శ్వేత విడుదల చేసి రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అప్పులు పాలు చేసిందని విమర్శించింది ఒక్కొక్క లక్షల పైన లెక్కేస్తే ఇది చాలా బాధాకరమైన ఆ కార్పొరేషన్ కార్పొరేషన్ దానిలో ముసుగేసి ఇది ఎవరికి తెలియకుండా దాచిపెడితే దావిద గత అధ్యక్ష వారికోసం బీటీఆర్కి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స ఫైవ్ అయితే ఆ విషయాన్ని అసెంబ్లీలోనే ఖండించిన ప్రతిపక్ష పార్టీ అప్పులతో పాటు ఆస్తుల కల్పన కూడా చేసి రాష్ట్రాన్ని ప్రగతి పదల్లో నడిపించామని చెప్పింది రమా రవి ఉండేది కేవలం ఐదు లక్షల కోట్లు మాత్రమే కానీ మీరు కానీ మీరు ఇది ఏడు లక్షల కోట్లని రెండు లక్షల కోట్ల రూపాయలు పెంచి చెప్పి ఇది సభను సభ ద్వారా రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవతి పట్టించేటువంటి ప్రయత్నం చేసినారు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్కు అనుమతి లభించకపోవడంతో తెలంగాణ భవన్లో నేడు ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది బీఆర్ఎస్ సర్కార్ హయంలో తెలంగాణ ప్రగతి ప్రస్థానాన్ని స్వేదపత్రం పేరుతో నేడు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనున్నట్లు మాజీ మంత్రి కేటీఆర్ చెప్పారు తొమ్మిదిన్నరేళ్ల తెలంగాణ ప్రగతి ప్రస్థానం దేశ చరిత్రలోనే ఓ సువర్ణ అధ్యాయమన్నారు కేటీఆర్ పగలు రాత్రి తేడా లేకుండా రెక్కల కష్టంతో చెమటోడ్చి నిర్మించిన తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తే సహించమని హెచ్చరించారు విఫల రాష్ట్రంగా చూపించాలని ప్రయత్నిస్తే భరించమన్నారు అగ్రగామి రాష్ట్రాన్ని అవమానిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని దుయ్యబట్టారు అందుకే గణాంకాలతో సహా వాస్తవ తెలంగాణ ముఖ వివరించేందుకు అప్పులు కాదు తెలంగాణ రాష్ట్రానికి సృష్టించిన సంపదను ఆవిష్కరించేందుకు స్వేదపత్రం రిలీజ్ చేస్తున్నామన్నారు ఒక పక్క కాంగ్రెస్ అప్పుల తెలంగాణ అంటోంటే మరోపక్క బీఆర్ఎస్ పదేళ్ల తమ పాలనలో సాగించింది ప్రగతి తెలంగాణ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తోంది ఇప్పటి వరకు రాష్ట్రం పరిస్థితిని ఆర్థిక దుస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కోణంలో చూపిస్తే తెలంగాణ రాష్ట్రం సాధించిన అభివృద్ధిని సృష్టించిన సంపదను మరో కోణంలో చూపించే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్ మరి బీఆర్ఎస్ శ్వేత పత్రానికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో చూడాలి మొత్తానికి అసెంబ్లీ సమావేశాలు ముగిసినా కూడా శ్వేత పత్రాల రచ్చ మాత్రం కొనసాగుతూనే ఉంది